గుడ్ మార్నింగ్ నానా. ఎక్కడ బొజ్జున్నావు రాత్రి? దెబ్బ తగిలిందా? సరే, నువ్వు ఎక్కడ బొజ్జున్నావు చెప్పు. నువ్వు ఎవరి దగ్గర బొజ్జున్నావు? నానమ్మ దగ్గర బొజ్జున్నావా? మరి అమ్మ దగ్గర బొజ్జలేదా నువ్వు? అమ్మ దగ్గరికి రాలేదు ఎందుకని? నిద్రపోయావా? నిద్రపోయావా? రోజు అక్కడే బొజ్జుంటావా? ఎక్కడ బొజ్జుంటావా చెప్పు. నానమ్మ దగ్గర బొజ్జుంటావా, అమ్మ దగ్గర బొజ్జుంటావా? సరే, నానమ్మ దగ్గరే బొజ్జుంటావా? మరి మనము తిరుపతి వెళ్ళిపోతాం కదా, అప్పుడు ఎవరి దగ్గర బొజ్జుంటావు? తిప్పనా? ఓ చేతికి వాచి, ఒక చేతికి ఏమో ఏంటిది ఇది చెప్పు? మిక్కీ మౌస్ పెట్టుకున్న హవి బాబు. సరే వద్దు. ఈ దెబ్బ మాత్రం ఇంకా లైట్గా ఉంది. దెబ్బ.
హలో ఎవ్రీవన్, ఈ వీడియో యాక్చువల్లీ నేను నిన్న పెట్టాలి, కానీ నిన్న నేనేం చేశానంటే ఆ లైవ్ కాన్సర్ట్ వీడియో పెట్టాను కదా, అదేంటంటే అక్టోబర్ 2 వరకే ఉంది కదా, అది అప్డేట్ ఇస్తే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి అయితే నేను ఆ కంటెంట్ షేర్ చేశాను. అయితే నాకేమనిపిస్తుంది అంటే వ్లాగ్స్ పెడితేనే బాగుండేమో అనిపిస్తుంది. ఎక్కడికైనా నేను కష్టపడి వెళ్ళి చాలా మంచిగా షూట్ చేసి యూస్ఫుల్ కంటెంట్ పెట్టినప్పుడు అసలు వ్యూసే రావన్నమాట. సో ఎవరైనా చూడకుండా ఉండి ఈ వీడియో చూసే పని అయితే ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి, చాలా బాగుంది అండ్ మీకు కూడా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడ మా వారు లేరు కదా, మా వారు ఊరైతే వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా హవి నైట్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గరే పడుకున్నాడు. ఇక అదే అడుగుతున్నాను అనమాట లేకగానే, ఇంకా వాళ్ళ నాన్నమ్మ ఉంటే చాలు, నాతో కూడా పని లేదు హవికి, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నమ్మ ఇంక అంతే. ఇంకా నేను మార్నింగ్ లేచి పనులు అయితే చేసుకోవడం స్టార్ట్ చేసేసాను. ఎంతైనా కానీ మనం ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా సరే మా హస్బెండ్ ఉంటేనే బాగుండు అనిపిస్తుంది కదా, నాకనే కదా ఎవరికైనా అంతే కదా. సో ఎంత మంచిగా చూసుకున్నా ఎంతమంది ఉన్నా సరే ఆ లోటు లోటుగానే ఉంటుంది, వెలితిగా అనిపిస్తుంది. అయ్యో మా హస్బెండ్ లేడని నాకైతే భలే బోరింగ్గా అనిపించింది, ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. కానీ ఇంకా అసలు నాకు ఇక్కడ ఈ పని చేయి ఆ పని చేయి అని రెస్ట్రిక్షన్స్ రూల్స్ కూడా ఏమి ఉండవు, అత్తయ్య చేసేసుకుంటారు మ్యాక్సిమమ్, అసలు నా దాకా రానివ్వరు అనమాట. ఇంకా నేను మెలకుగా ఉండి నేను ఖాళీగా ఉంటే మాత్రం హవిని అత్తయ్య చూసుకుంటుంటే నేనే గబగబా పనులన్నీ కూడా చేసేస్తూ ఉంటాను. కానీ ఎంతైనా సరే ఇక్కడికి వచ్చినప్పుడు నాకు చాలా రెస్ట్ దొరికిద్ది. అత్తయ్య అక్కడ నువ్వు ఒక్కదానివి అన్నీ చేసుకుంటూ ఉంటావు కదా అని చెప్పేసి అయితే అత్తయ్య చేసేస్తారు, వద్దు నువ్వేం చేయొద్దులే అని కూడా అంటారనమాట. నాకు భలే నచ్చిద్ది అంటే నచ్చడం అంటే పని చేయకపోతే నీకు నచ్చిద్దా అని మీరు అంటారు. సో ఇప్పుడు మనము పుట్టింటికి వెళ్తేనే మనకు రెస్ట్ దొరికిద్ది కదా, అది అత్తగారింట్లో కూడా రెస్ట్ దొరకడం అంటే అదృష్టమే కదా. అందుకే నన్ను చాలామంది అడుగుతుంటారు, అసలు నువ్వు అంత freega మీరు ఎలా ఉంటారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదొక ఇదనమాట. మాకు పెళ్ళే 10 years అయిపోయింది కదా, అందుకే ఇంకా నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే ఒక 18 years అట్లా మ్యారేజ్ అయిపోయింది కదా, అంత అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోవడం వల్ల నాకు ఇంక ఇక్కడే బాగా అలవాటు అయిపోయింది. ఇక ఎక్కువగా నేను పెళ్ళైన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేదాన్ని కాదు పెద్దగా, అంటే మా ఆయన పంపించేవాళ్ళు కాదు. ఇంకా పెళ్ళైన కొత్తలో మేము దూరం దూరంగా ఉండేవాళ్ళం కదా, ఎక్కువ సెలవులు ఉండే కదా, అట్లా ఇంకా నేను ఎక్కువగా ఇక్కడే ఉండిపోయాను. అట్లా కూడా నాకు ఇక్కడే ఎక్కువ అలవాటు అనమాట. అందుకే నాకు అసలు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నామని ఫీలింగ్ ఉండదన్నమాట. నాకు freega ఉండిద్ది, నేను హ్యాపీగా ఉంటాను, ఇంకా నాకు ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఇంక ఇక్కడ మామయ్యకి కొండపైన ఏంటిది పైన డ్యూటీ అనమాట. ఏం చేస్తారు మామయ్య అని కూడా అడిగారు. మామయ్య జర్నలిస్ట్ అండి, విజయవాడలో జర్నలిస్ట్. సో మామయ్యకి అయితే ఇదిగోండి ఐడి కార్డు వచ్చింది. పైన దర్శనంకి అయితే మేము వెళ్ళము, విజయవాడ అయినా సరే మేము దర్శనానికి వెళ్ళము, ఎందుకంటే చాలా రష్ ఉండిద్ది. ఈ టైంలో వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే ఇంట్లో ఉండడమే బెటర్ అనుకుంటాం. పైగా హవిని తీసుకొని వెళ్ళడం అంటే బాబోయ్ ఇంకా నరకమే, బాగా రష్ ఉంటుంది కదా దసరా టైంలో కనకదుర్గమ్మ గుళ్ళో. అందుకే అసలు అలాంటి పనులు అయితే చేయం. అదే నార్మల్ డేస్లో అనుకోండి కొంచెం ప్రశాంతంగా చూడొచ్చు, ఇలాంటి టైంలో వెళ్ళి తోచుకొని ఎందుకులే అనిపిస్తుంది. అందుకే విజయవాడలో ఉన్నోళ్ళు ఎక్కువగా వెళ్ళరు, ఇంకా దగ్గర దగ్గరలో ఉన్నోళ్ళు తెల్లవారుజామున అట్లా వెళ్ళి దర్శనానికి వెళ్ళి వచ్చేస్తారు. ఇక దూరాల దూరాల వాళ్ళే వచ్చి ఇంకా దర్శనాలు అయితే చేసుకుంటారు. ఇంక ఎదురు పిల్లలు అందరు చాలామంది ఉన్నారు, హవి కోసం వచ్చారనమాట వాళ్ళు. ఈయన గారు వాళ్ళతో ఆడుకోమంటే వాళ్ళతో ఆడుకోకుండా వింత విన్యాసాలన్నీ చేస్తూ ఉన్నాడు.
తల తుడిపించుకోవా? ఇగో వాచ్ బ్రాస్లెట్ పెడతారా? మీ స్టాండ్కి ముహూర్తం.
నించో పెడతాను, నేను నించో పెడతాను. వదులు వదులు వదులు, చేతులు పడిపోయిన ఎంత నలిగిపోతాయి. అమ్మని పెడతాను, ఉండు ఉండు, వదులు. అట్టా పెట్టి అట్టా ఉంచు, దువ్వెన తీసుకొద్దాం.
అట్టా పెట్టద్దంట. హలో,
అయితే అవి పెట్టించుకో, వెళ్దాం.
జుట్టు చూడు ఎంత తడిగా ఉంది హవి. ఇదిగో వాచి పెట్టుకోవా?
ఇరిగిపోయిందిరా నాయనా, నాయనా ఇరిగిపోయింది.
తలకపోసాను ఈరోజు హవికి. ఇంకా అస్సలు చూడండి అసలు పని అవ్వట్లేదు. హవి ఏమో ఆడుకుంటున్నాడు, పిల్లలు వస్తున్నారు. ఇక పిల్లల్ని హవిని చూసుకుంటా అసలు నేను ఇంకా ఫ్రెష్ కూడా కాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే ఎంత బద్ధకంగా తయారయ్యానంటే, నేను తిరుపతిలో ఉంటే టైం టు టైం పనులు చేసుకోవడం, గబగబా రెడీ అయిపోయి పూజ చేసుకుని ప్రసాదాలు చేసుకుని అట్లా ఉంటా కదా. ఇక్కడ అత్తయ్య ఉండి చేస్తున్నా కూడా అసలు పనే తమలన్నట్టు అనిపిస్తుంది. ఇంకా రోజు అసలు ఎంత ఫాస్ట్గా ఎలా గడిచిపోయిద్దో కూడా అర్థం కాదు అసలు. కానీ ఏదో చేస్తున్నట్టే ఉంటాం, అసలు ఏం చేస్తున్నాం అర్థం కాదు అన్నట్టు ఉండిద్ది. ఇక్కడ ఇంకెవరో ఒకరు రావడం, మేము ఎటో కూడా తిరుగుతూనే ఉంటాము. దానివల్ల కూడా భలే హడావిడిగా అనిపించిద్ది నాకు ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం. ఇక ఈ పిల్లలతో ఆడుకోమంటే పిల్లలతో అసలు ఆడుకోవట్లేదు, ఏంటో మరి అయ్యగారు. వాళ్ళేమో హవి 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 అని చెప్పి పాపం ప్రేమగా వచ్చి ఆడుకుంటుంటే ఈ అయ్యగారు మాత్రం అటు పరిగెత్తా ఇటెగరా అంటే వింత వేషాలు యాషాలు అన్నీ చూపిస్తూ ఉన్నాడు. మళ్ళీ హవికి ఫ్యాన్స్ ఉన్నారు, మళ్ళీ మీరు నన్ను తిట్టకండి, ఏంటమ్మా మా హవిని అట్లా అన్నావు, మా హవి క్యూట్ బాయ్, మా హవి అల్లరి చేయడని మీరు అంటారు. హవి చేసే అల్లరి మీరు చూడండి దగ్గర నుంచి, అప్పుడు మీకు అర్థమైద్ది. ఇప్పుడు మేము ఫాస్ట్గా రెడీ అయ్యి బయటికి వెళ్ళాలన్నమాట. సో ఇంతకీ మా ఆయన ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటున్నారు? గెస్ట్ చేశారా ఎవరైనా? గెస్ట్ చేశారా లేదా చెప్పండి చూద్దాం. సో గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. ఇంకా నా ఫ్రెండ్స్ అంటే నా కామెంట్ చేస్తారు ఒకళ్ళు, వాళ్ళైతే శ్రీలంక వెళ్ళారంట, పర్సనల్గా మెసేజ్ పెట్టారు, నేను ఇంకా శ్రీలంకలో ఉన్నాను అందుకే కామెంట్స్ పెట్టడానికి కుదరట్లేదని. అసలు ఎంత మంచిగా అనిపించిందో నా గురించి ఆలోచించి నేను ఆలోచిస్తానని చెప్పి వాళ్ళు నాకు మెసేజ్ పెట్టడం కానీ, ఇంకా అందరూ నాకు కామెంట్స్ పెట్టడం కానీ, అసలు చాలా బాగా ట్రీట్ చేస్తారు నన్ను మాత్రం, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పిల్లలతో ఆడినోడు ఆడినట్టే ఉన్నాడు, ఆడుకోరా బాబు అంటే ఆడాడంట, వాళ్ళేమో ఈయన కోసం తిరుగుతున్నారు, ఈ అయ్యగారు ఏం పెద్ద VIP లాగా తిప్పుకొని తిరుగుతున్నాడు. ఇక బయట సైకిల్స్ అవి ఇవి ఉన్నాయి, బెలూన్స్ ఉన్నాయి, ఇంకా అన్నీ అది సర్దుతుంటే బెలూన్స్ అయితే దొరికాయి. సో బెలూన్ అయితే ఒకటి ఊదిచ్చాము, ఇంకా ఆ బెలూన్తో ఆడుకుంటున్నాడు. ఇంక ఎక్కడ వదిలేసి వెళ్తే అంటే ఇంకో చిన్న పిల్లోడు కూడా ఉన్నాడు కదా, కొట్టుకుంటారేమో అని భయము. పిల్లలు పెద్ద పిల్లలు అయితే వదిలేసి వెళ్ళొచ్చు, కొట్టుకోరు. కానీ ఆ బాబు ఈ మా హవికి ఆ బాబుకి ఒక 10 మంత్సే తేడా, ఆ బుడ్డోడు 10 మంత్స్ పెద్దోడు. సో కొట్టేస్తున్నాడు అనమాట. ఇంక అందుకే భయమేస్తుంది. పిల్లల్ని వదిలేసి వెళ్ళామంటే ఏ దెబ్బలు తగిలించుకుంటారో తెలీదు. ఎక్కడికి వెళ్ళినా కానీ హవికి మాత్రం ఫుల్గా పిల్లలు ఉంటారు, ఒంటరిగా ఆడుకునే పనే లేదు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర భవి వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఈ పిల్లలు తిరుపతిలో జశ్వంత్ వాళ్ళు, ఇక అలాగా చాలామంది పిల్లల చుట్టూనే తిరుగుతూ ఉంటాడు హవి. పిల్లలకి హవికి ఒక అవినాభావ సంబంధం ఉంది. మా అత్తయ్యకి చెప్పాను, వినాలి కదా నా మాట, వినకుండా కిందకి తీసుకెళ్ళి నేను పిల్లలందరినీ గోరింటాకు కోసుకొని వస్తానని వెళ్తున్నారు. కిందే చెట్టు ఉంది, ఇంకా ఆ చెట్టుకి ఫ్రెష్గా ఉంది, ఆకైతే భలే ఉందిలే అసలు, చూస్తుంటేనే కొయ్యబుద్ధి అవుతుంది లేతగా. సరే వెళ్ళి కోసుకొస్తా గోరింటాకు పెట్టుకుందాం అని చెప్పి వెళ్తున్నాను. నేను చెప్పాను నా మాట వినాలి కదా, మా అత్తయ్య నా మాట వినరు. సో వెళ్ళి ఏం చేశారంటే వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళు అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా, ఇక వాళ్ళని చూసుకోవడం సరిపోయింది. సరేలే ఇంకా వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు కదా అని నేనైతే ఫ్రెష్ అయిపోయా, గబగబా ఫ్రెష్ అయిపోయి రవ్వ కేసరి చేద్దామని అయితే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసా. అదేంటో కానీ నాకు కేసరి అంత బాగా కుదరదేమో అనిపించింది నాకు. ఆ ప్రాసెసే తెలీదు, యూట్యూబ్లో వీడియో చూడొచ్చు కదా, మా అత్తయ్యకి వచ్చలే కదా అని మా అత్తయ్యని అడిగి ఇంకా చేసేస్తున్నా. కానీ నాకు ఎందుకు అంత మంచిగా వస్తున్నట్టు అనిపించట్లా. నాకు తెలుస్తుంది కదా, మనకు ముందే తెలుస్తుంది కదా ఎట్లా వస్తుంది ఏంటని. ఈరోజు ఆరెంజ్ కలర్ కాబట్టి నాకు యాక్చువల్లీ ఆరెంజ్ కలర్ పట్టు శారీ ఉంది, కానీ అది వేసుకోవడానికి నేను క్యారీ చేయలేను, రోజంతా క్యారీ చేయాలి కదా, హవితో అటు ఇటు పరిగెత్తాలంటే భలే ఇబ్బంది ఉండిద్ది అని చెప్పేసి ఇట్లాంటి నార్మల్ శారీసే కట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నాను. పట్టు శారీస్ ఉన్నా కూడా ఇంక మూలన మొరగబెట్టడం, ఎప్పుడు ఏ సంవత్సరానికి ఒకటి కడతానో తెలీదు. అది అసలు ఎప్పుడు లోపల ఒక 2.5 ఇయర్స్ క్రితం అనుకుంటా కట్టుకున్నా. నేను 4th month ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తులసి పెళ్ళికి తీసుకున్నాను ఆ శారీ. ఇప్పటి వరకు మళ్ళీ తీసి కట్టుకున్నదే లేదు. ఇంకెప్పుడు కట్టుకుంటానో ఏంటో, బ్లౌజులన్నీ పట్టకుండా అయిపోతాయి, బండలా తయారవుతున్నాను కదా. సో మొత్తానికి రవ్వ కేసరి అయితే ఇట్లా చేసా. చూసారు కదా, అసలు బాగా రాలేదని నాకే అనిపిస్తుంది. సో టేస్ట్ చూసి చెప్పాలి. ఇంకా అమ్మవారికి ప్రసాదంగా అయితే చేసా. తిరుపతిలో ఉన్న రోజులు చాలా డెడికేషన్ తోటి టైం టు టైం అయితే చేసా. ఇంకా నేను వేసుకున్న బ్యాంగిల్స్ చూసారు కదా, థ్రెడ్ బ్యాంగిల్స్ని నార్మల్ బ్యాంగిల్స్తో అయితే పేరప్ చేశాను. సూపర్గా ఉన్నాయి అసలు వేసుకుంటే లుక్ కూడా. సో ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి, చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, మీరు కస్టమైజేషన్ అయినా చేసి పెట్టేస్తాము.
వామ్మో.
ఫ్యాన్ రాలేదుగా మరి.
కొట్టు గంట.
కొట్టు. స్వామి ముందు కొడతాడు.
మీరేంటి హారతి తీసుకోరా అత్తయ్య? వెనక్కి రా.
పద స్వామి దగ్గరొద్దు, ఉండకూడదు. ఇంకా చూడు అన్న, చూడు అన్ని పడేశాడు ఫ్యాన్.
ఓ వేదాంత అన్న తాడుకు వెళ్ళు.
ఫ్యాన్ కట్టేశాడు. అమ్మో. వచ్చిందా? ఇంకా చాలు అవి అగ్గిపెట్టి ఎందుట్లో దొరికింది? దీంట్లోనేనా?
అక్కడ టేబుల్ మీద మా ఆయన పెట్టినట్టున్నాడు, రాత్రి తీసుకొచ్చాడు పెట్టా.
ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత గుడికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. అసలు పట్టుకుంటా అంటే ఆగట్లేదు, పరిగెడతానే ఉన్నాడు, అసలు పరిగెడతానే ఉన్నాడు. ఎక్కడ పడిపోతే ఏ దెబ్బలు తగులుతాయి అని మాకు భయం వేస్తుంది మా హావిని చూస్తుంటే. మా హావికి మాత్రం చేవంత కూడా భయం లేదు. అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా పరిగెడతానే ఉంటాడు. అసలు నడవనే నడవడు, సరిగా నడవడమే రాదు. ఎందుకు నీకు ఈ పరుగులు అనిపించిద్ది నాకు. పిల్లలందరూ ఇంతేనబ్బా, మనం చెప్పిన మాట అసలే వినరు. ఇంకంతే పిల్లలంటేనే. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, మన పేరెంట్స్ ఏమైనా చెప్పినప్పుడు మనం వినపోతే మన పేరెంట్స్ ఎంత బాధపడతారో మా అబ్బాయిని చూస్తే అర్థమవుతుంది. చిన్న పిల్లల్ని పట్టుకొని అన్ని మాటలు అంటావా అంటారా మీరు. కానీ అమ్మవారి అలంకరణ మాత్రం ఈ గుడి తర్వాతేనండి. ఎక్కడ కూడా ఎంత మంచిగా అలంకరణ నాకు తెలిసి, నేను వెళ్ళే చిన్న చిన్న గుడుల్లో అయితే తెలియదండి నాకు. ఈ గుడే నాకు బాగా నచ్చుతుంది, చాలా బాగా అలంకరణ చేస్తారు, అసలు ఎంత బాగుంటుందో కాలరాత్రి అమ్మవారు. ఇక్కడ హవి గారు పోల్ డ్యాన్స్ వేస్తున్నాడు. ఇక్కడ ఇవన్నీ రాడ్స్లా పెట్టారు కదా, వాటి మీద ఎక్కేసి తొక్కేసి గందరగోళం చేస్తున్నాడు. ఇంకా ఎక్కడ పడిపోతాడా అని నాకేమో భయం వేస్తుంది ఈ బిడ్డతోటి. ఈ బిడ్డకేమో కొంచెం కూడా భయం లేదు, నన్ను భయపెట్టడమే సరిపోయింది. అబ్బా భలే ఇది చేస్తున్నాడు అవి మాత్రం. ఏంటో ఏంటి ఆవలించుకుంటే కూడా వాయిస్ ఓవర్ ఇస్తారమ్మా ఎవరైనా అని అనుకుంటారు మీరు, నాకు తెలుసు. కానీ ఏం చేద్దాం చెప్పండి, అవి పడుకున్న టైంలోనే నాకు కుదురుతుంది. ఇక్కడ అసలు బాగా హెక్టిక్గా ఉండడం, పొద్దున్నే లేగడం, రెడీ అవ్వడం, పూజ చేయడం, మళ్ళీ గుడికి వెళ్ళడం, లేకపోతే అక్కడికో చోటుకి వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం గుడికి వెళ్ళడం, అట్లా ఈ రోజంతా వాళ్ళ నాయనమ్మని వదలలేదు. వాళ్ళ నాయనమ్మే గంట కొట్టించాలంట. నేను అంత హైట్ లేపలేను నాన్న అన్నా కూడా ఆహా వింటేనేగా నేను ఒక మనిషిని ఉన్నానని కూడా లేదు. ఇంకా ఆయన వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు. దాని తర్వాత ఇక భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అవి సరిగ్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క పూట కూడా సరిగ్గా ఫుడ్డే తినట్లేదు. ఇక వాటర్ చేంజ్ అయినాయి ఏమో, వాటర్ మందం చేసి అవి ఫుడ్ తినట్లేదేమో అని ప్యూరిట్ వాటర్ అయినా కూడా మా మామయ్య వాటర్ టిన్ తీసుకొచ్చి అవికి పోయిచ్చారనమాట.
నమస్తే.
అయినా కూడా తినట్లేదు, ఏంటో మరి.
నేను మొగుడు.
ఎవరు మావయ్య?
ఇదిగోండి గుడి ఎంట్రన్స్ అయితే అట్లా ఉంటుంది,
నేను ఆయన.
ఆహా, భాగ్యలక్ష్మి రాయన, భాగ్యలక్ష్మి గారు వాళ్ళ ఆయన వెనకాయనే వాళ్ళ ఆయన.
చూపించాను. చలమల వెంకట్రావు ఫ్లైఓవర్ డౌన్లో ఉంటుంది, వైఎస్ఆర్ కాలనీ అంటారు కదా, దాని దగ్గరికి వెళ్ళామన్నమాట, సిఎన్జి గ్యాస్ బంక్ అలాగా.
అబ్బా ఎంత చక్కగా ఉండిద్ది.
మాస్టర్ నమస్తే
ఇది రోడ్డుకి కొంచెం కిందకు ఉంటుంది కాబట్టి మీకు కన్ఫ్యూజన్ వస్తుంది.
చక్కగా ఉండిద్ది.
మెయిన్ రోడ్ మీద నుంచి కనిపిస్తుంది గుడి, కానీ కిందకు దిగి రావాలన్నమాట.
మేకలు.
అదిగో మేకలు,
అది ఇంకా బాగుంటుంది. ఇక్కడ మేకలు ఉంటే మ్యా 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 అంట.
ఇంకో మేకంట.
ముందు అత్తయ్యని డ్రాప్ చేసేసి మళ్ళీ నన్ను అయితే తీసుకొని మామయ్య వెళ్తున్నారు. మా ఆయన లేరు కదా, ఇంకా మేమే వెళ్ళాము టెంపుల్కి. ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
కొండగోగులు.
ఇదేమో మగబీరాకు.
ఏవ
మగబీరాకు.
మగ బీర ఆకు.
ఆ బీరాకుని మండలు వదిలిచి నా ఇళ్లలో నాలుగు మూలల్లో పెడితే, రే ఇంద్రబాబు, నాలుగు మూలల్లో పెడితే దోమలు ఉండవు.
ఆహా, అప్పుడు తెచ్చేవాళ్ళు కదా మామయ్య మీరు.
బాబు
ఏం చేస్తున్నాడు?
నిద్రపోతున్నాడు రై.
ఓయ్ ఓయ్.
మేకేది మేకేది కొంచెం సార్.
ఆ.
చాలా చాలు.
అసలు ఎందుకని ఆ లోపలేసిన చెట్టు అసలు ఎదగలేదు. ఇది ఎప్పుడు వేసారో తెలీదు, ఎదిగిపోయింది చక్కగా.
బయట వేసారు ఇప్పుడే.
అటు నీడొచ్చిద్దేమో దానికి.
చాలు పద చాలు.
ఇదే పెద్దదైతే ఇంకా కమ్మగా అసలు ఆడికెళ్ళే పని ఉండదు.
గోల్డ్ వస్తుంది.
హే
పడతావు. పట్టుకో అయితే. చాలు.
పొద్దునెళ్ళి గోరింటాకు కోసుకోకుండానే వచ్చారు కదా, ఇప్పుడైతే మళ్ళీ గోరింటాకు కోసుకొని వచ్చాం పైకి. ఇక అత్తయ్య ఆకంతా గిల్లేసి ఇచ్చారు. మీకు ఒక విషయం చెప్పనా, గోరింటాకు మిక్సీకి వేయడం కంటే ఆకులు గిల్లడమే చాలా టైం పడుతుంది. ఇంకా అత్తయ్య మొత్తం గిల్లేసి ఇచ్చారు. గిల్లేసి నేను మిక్సీకి వేసిన తర్వాత అవి పడుకోవడం జరిగింది. ఇంతకీ మీరు గోరింటాకులో నిమ్మకాయ వేస్తారా చింతపండు వేస్తారా? చింతపండు వేస్తేనేమో రెడ్ కలర్ వస్తుందంట, నిమ్మకాయ వేస్తే ఆరెంజ్ కలర్లో గోరింటాకు పండిద్దంట. మా చిన్నాడు వాడు చెప్పింది నిజమే, తను చెప్పింది కూడా. నేను ఇక్కడ ఏం చేశానంటే కొంచెం చింతపండు వేసాను, కొంచెం నిమ్మకాయ వేసాను, పెరుగేసాను, ఇక ఇవన్నీ వేసి మిక్సీకి వేసాను. ఫస్ట్ చాలాసేపు ఎంత తిప్పినా అస్సలు తిరగట్లేదు. ఏంట్రా బాబు ఈ మిక్సీ అసలు తిరగట్లేదు, తిరగదా, ఎంతసేపటికి తిరిగిద్దా ఏంటా అనుకుంటా ఉన్నా. అప్పటికే టైము 2:30 వరకు అయిపోయింది. మళ్ళీ గబుక్కునే పెట్టుకొని సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళాలా వద్దా అని డైలమాలో ఉన్నా నేను. ఎంత తిప్పినా తిరగలేదు. ఇంకా అలా అలా నేను ఏం చేశానంటే వాటర్ ఎక్కువ పోసేసాను, తిరగట్లేదు తిరగట్లేదని కొంచెం కొంచెంగా ఆకు యాడ్ చేసుకుంటా యాడ్ చేసుకుంటా ఇదిగోండి అంత అయితే అయింది గోరింటాకు. ఇంత గోరింటాకు నాకు మా అత్తయ్యకి చక్కగా సరిపోయిద్ది. గోరింటాకు ఇలా తీస్తుంటేనే చేతులు అయితే భలే ఎర్రగా పండినట్టు అనిపించింది నాకు. కానీ జోరుగా అయిపోయింది, అసలు ఎలా ఉండిద్ది ఏంటో అని నాకు టెన్షన్గా ఉంది. నా బర్త్డే టైంలో పెట్టుకున్న కోన్ డిజైన్ అయితే మంచిగా పోయింది ఇప్పటికే. సో చూసారు కదా, బాగా పండుతుంది అమ్మయ్య అనుకున్నాను. ఇంకా అపార్ట్మెంట్ కిందే ఉందనుకోండి, ఇక ఎక్కడికి వెళ్ళి ఎత్తుక్కొని పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నా జీవితంలో నేను ఇలాంటి గోరింటాకు ఇంత చెత్త చెత్తగా నేను ఎప్పుడు పెట్టుకోలేదు. ఇక ఎట్లయితే తోసేసి తోసేసి కుక్కేసి పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంక నాకు అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, అది జారిపోతుంది.
అవి పడుకుని పోయాడు. అప్పటికే 3 o'clock దాకా అవుతుంది. అవి పడుకుపోగానే వెంటనే నేను గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. నేనేమనుకున్నానంటే ఒక చేయి ఖాళీగా ఉంచుకొని వాయిస్ ఓవర్స్ ఇద్దాం, ఎడిటింగ్స్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా నాకు అంత కుదరలేదు. ఒక చేయి ఎలాగో అయిపోయింది కదా, మా అత్తయ్య ఇంకో చేతికి కూడా పెట్టేస్తాలే అన్నారు. ఒకేసారి 2-3 గంటలు కూర్చుంటే కాళ్ళు చేతులు మొత్తం మారిపోతాయి, మళ్ళీ ఎప్పుడోసారి ఇంకోసారి ఎందుకులే అన్నారని చెప్పి ఇక్కడ నేను మన అసలైన అవతారం అంటే నైటీ అవతారంలోకి అయితే వచ్చేసి గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేశా. మీలో ఎంతమందికి గోరింటాకు పెట్టుకోవడం చాలా ఇష్టం? కొంతమంది అయితే అసలు గోరింటాకు పూర్తిగా పోకముందే గోరింటాకు పెట్టుకుంటారు, అసలు పోనే పోనివ్వరు అనమాట. మరి అలా కాదులే, నాకు ఇంకా కుదరదులే. కానీ అవి పుట్టినాకైతే అంత ఇంట్రెస్ట్ చాలా తగ్గిపోయింది. పిల్లలతో అసలు ఇంట్రెస్ట్ ఉండదు, ఏటి మీద ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళు అంత విరక్తి కలిగిస్తారు మనకి. సో ముత్తైదువులు ఎవరైనా కానీ అరికాల్లో ఫస్ట్ పెట్టుకోవాలి గోరింటాకు. అసలు గోరింటాకే ఎందుకు ఎర్రగా పండిద్ది మీకు ఎవరికైనా తెలుసా? సైంటిఫిక్ రీజన్ ఏంటో మీకు తెలుసా? నాకు తెలిస్తే నాకు చెప్పండి. గోరింటాకి ఎందుకు ఎర్రగా పండిద్దా అని నేను ఇది పెట్టుకుంటా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అసలు ఎందుకు పండిద్ది, వేరే ఆకులు ఎందుకు పండవు, ఈ ఆకే ఎందుకు పండిద్ది, దీనికి గోరింటాకని ఎందుకు పేరు పెట్టారు ఏంటో మరి. ఏదైనా పెద్ద పెద్ద శాస్త్రాలు మనకి అంటే మన పాత రోజుల్లో చెప్పినవి నిజాలు అన్నీ అనిపిస్తూ ఉండిద్ది. ఇప్పుడు సైన్స్ అని అదని సైన్స్కి కూడా చిక్కని ఎన్నో రహస్యాలు ఉంటాయి కదా. సో అది
ఇప్పుడు 7:45 అయిపోయింది. నేను 3ంటికి గోరింటాకు పెట్టుకొని 6 o'clock వరకు ఉంచుకున్నాను. కానీ ఎందుకో నాకు అంత పండినట్టు అనిపించలేదు. నేను వేసినప్పుడైతే బాగా అసలు చేతులకు పెడుతుంటేనే భలే పండిపోయింది. కానీ 3 అవర్స్ పెట్టుకున్నా మరి ఎండ లేకపోవడం వల్ల మరి ఏమో తెలియదు కానీ అంతగా పండలేదు అనిపించింది నాకు. ఇక అత్తయ్య కూడా కాళ్ళ గోరింటాకు పెట్టుకొని 7 ఇప్పుడైతే రెడీ అవుతున్నారు. హవి గారు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. అదిగో వాళ్ళ నానమ్మని పిలుస్తున్నాడు. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. మా చిన్నాడు బచ్చు వాళ్ళు కూడా వస్తున్నారు. హవి బాబు, చిన్నాడు బచ్చు, రిషి కూడా వస్తున్నారు. గుళ్ళో పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి. ఇంకా కొంతమంది నా రీల్స్ చూసి మేము విజయవాడే, మీరెక్కడా మీరెక్కడా అని కూడా అడుగుతా ఉన్నారు. సో కర్మారి అమ్మ టెంపుల్లోకి అయితే నేను ఈ దసరా రోజులంతా కూడా వస్తూనే ఉంటాను. సో ఎవరైనా కావాలంటే అక్కడ వచ్చి మీట్ అవ్వండి, ఓకేనా? నేను సోషల్ మీడియాలో అడ్రస్లు అవన్నీ కూడా షేర్ చేయలేను, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఈ శారీ ఎలా ఉంది? ఈ శారీ నా మ్యారేజ్ టైంలో ప్రతానంలో పంపించిన శారీస్తో పాటు ఇది ఒకటి అనమాట, పట్టు చీరతో పాటు. ఈ శారీ చాలా బాగుంటుంది, ఫుల్ హెవీ ఉంటుంది, అందుకే వేసుకోవట్లేదు. కానీ ఈరోజు ఎందుకో వేసుకోవాలనిపించింది, అందుకే వేసేసుకున్నాను. ఎలాగుందో చెప్పడం మర్చిపోద్దు. నేను ఫుల్ వీడియో ఫుల్ శారీ కూడా నేను మీకు షేర్ చేస్తాను, ఎలా ఉంది ఏంటి లుక్ అనేది. సో ఇంక ఈ బ్లౌజ్ కూడా ఆ టైంలో బ్లౌజ్ కదా ఇట్లాగే ఉంటుంది.
ఎంతైనా కానీ పెళ్లి టైంలో శారీస్ అన్న ఆ టైంలో ఏమన్నా అన్నా చాలా మనకి మంచి ఇది ఉంటుంది కదా. ఈ శారీ చూడండి, ఇప్పటికి కూడా ట్రెండీగానే ఉంటుంది కట్టుకుంటే, ఎంత లుక్ బాగుందో. డిజైన్ అప్పటి డిజైన్ లేండి, బ్లౌజ్ డిజైన్, బట్ బాగుంది కదా. లైట్ కలర్ చాలా బాగుంటుంది లుక్. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర అంతా కూడా పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకొని ఇప్పుడు నేను ఇంకా గుడికైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. అప్పటికే టైము 8 o'clock పైనే అయిపోయింది. గోరింటాకే నేను 6:30కి అట్లా కడుక్కున్న. అత్తయ్య మళ్ళా హవి నిద్ర లేచి హవికి రెడీ చేయించి మేము బయలుదేరేసరికి 8 o'clock అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది అనుకున్నాం, కానీ గుళ్ళో ఈరోజు మా కరెక్ట్గా మేము వెళ్ళే టైంకే స్టార్ట్ అయింది. ఇంకా కరెక్ట్గా మేము దిగి అలా వెళ్ళేటప్పటికి మా చిన్నాడపడుచు రిషి కూడా వచ్చేసారు గుడికి. ఇంకా మేము వెళ్తున్నాం కదా, కాల్ చేసి వచ్చారు. ఇంకా దేవుడు అమ్మవారు అనిపిస్తుంది ఆ రోజు. ఆ రోజు ఖాళీ అవ్వలేదన్నమాట. అస్సలు ఆపలేకపోయారు. అసలు ఎంత ఏడ్చేసిందో. మీరు నమ్ముతారా ఇవన్నీ? నేను నమ్ముతానండి. నాకు నమ్మకమే ఏదైనా సరే నేను నమ్ముతాను అమ్మవారు కాబట్టి, దేవుడు కాబట్టి. సో అసలు పూనకాలు ఎందుకు వస్తాయి ఏంటి అనేది నాకు తెలియదు, కానీ నేనైతే నమ్ముతాను. ఇంక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఊరేగింపు వెళ్ళి వచ్చేసారు. అమ్మవారిని పల్లకి సేవ చేశారు. ఇలా ఊపుతారు కదా, అలా అదొక సేవ అనమాట. దాని పేరు నాకు తెలియదండి. సో అందుకే నేను అదైతే మెన్షన్ చేయలేకపోతున్నాను. ఇంకా కరెక్ట్గా ఊరేగింపు టైంలోనే మా వారు వచ్చేసారు. వచ్చేసారు, మా వారు వచ్చేసారు అనమాట. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, అమ్మయ్య మా ఆయన వచ్చేసాడు అని చెప్పేసి. ఇక ఆ టైంకి వచ్చేసాడు. ఎక్కడికి వెళ్ళి వచ్చాడు అనుకుంటున్నారు? ఒక మంచి విషయానికి అయితే వెళ్ళొచ్చాడు. అంతా బాగుండి మంచి జరిగితే మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చూద్దాం ఏమైద్దో, ఏదైనా మన మంచికి ఏది జరిగినా కానీ అనుకోవడమే. సో ఇక్కడ ఇంకా నైట్కి డిన్నర్ కూడా, I mean ప్రసాదాలు కూడా గుళ్ళోనే పెట్టేస్తారు. అప్పటికే టైము 10:30 వరకు అయిపోయింది. ఇంకా ప్రసాదాలు పెట్టారు. నలుగురు నాలుగు రకాలు అందరు భక్తులే తీసుకొచ్చారు. కారం అదే పచ్చడి అన్నం అని ఇంకా వేరే వేరే రకాలన్నీ కూడా. సో అక్కడే ఫుడ్ అయితే తినేసి ఇంటికి వచ్చేసరికి 11 o'clock అయిపోయింది. ఇక హవిగారు ఆటలు ఆడుతూనే ఉన్నాడు. దాని తర్వాత నేను అసలు వీడియో షూట్ చేయలేదు. ఇంక ఇంటికి వెళ్ళి పడుకునేసరికి, వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి 1 o'clock దాకా అయింది. ఇంతే. వీడియో నచ్చిందా లైక్ చేయండి. Bye bye.